జెండాలు సైడ్ పట్టుకోరా, జెండాలు సైడ్ పట్టుకో.
ఈరోజు 5వ వార్డుకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గుజ్జుల కుమార్ గారు ఈ వార్డు నుండి పోటీ చేస్తూ ఉన్నారు. మరి ఆనాడు శాసనసభ్యునిగా గెలిచిన తర్వాత 53 లక్షలు, ఇవాళ మళ్ళీ 3,85,00,000 రూపాయలు మనం ఇక్కడ శాంక్షన్ ఇచ్చి మీ అందరి సమక్షంలో మనం ఇక్కడ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మరి ఇక్కడ వెట్మిక్స్ కూడా స్టార్ట్ అయింది. దాదాపు అన్ని రోడ్లు కూడా వెట్మిక్స్ పోయడం జరిగింది. మరి రాబోయేటువంటి తొందరలోనే మనం సీసీ రోడ్డు కూడా స్టార్ట్ చేసుకుంటాం. కొద్ది రోజులు వాటర్ క్యూరింగ్ అయినాక ఒక 15 రోజుల తర్వాత 5వ వార్డుకు సంబంధించి ఏమీ లేకుండా సీసీ రోడ్లు వేసేటువంటి బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి దాంతోపాటు ఇవాళ 77.5 లక్షలు, 77.5 కోట్లు ఇవాళ మనం టెండర్లు పిలుచుకున్నాం. తాగునీటికి 28 కోట్లు. మరి గతంలోనే రెండేళ్ల 40 కోట్ల రూపాయలు సీసీ రోడ్లు, డ్రైనేజీలు, బీటీ రోడ్ల నిర్మాణాన్ని కూడా పూర్తి చేసుకున్నాం. మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి, మీ అందరూ కూడా వేరే ఆలోచన లేకుండా సోదరుడు గుజ్జుల కుమార్ గారిని మీరంతా కూడా కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు.